Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
రామాంతపూర్ గోకుల్ నగర్ లో జరిగినటువంటి అత్యంత విషాదకరమైనటువంటి ఘటనలో కరెంట్ షాక్ సర్క్యూట్ తో ఐదుగురు చనిపోయారు. ప్రస్తుతం మన ముందే గాంధీ మార్చురీ దగ్గర ఈ ఐదుగురికి కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ ఐదుగురు కుటుంబాలకి మేము అండగా నిలుస్తాము అనేటువంటిది గవర్నమెంట్ తరఫున మంత్రి శ్రీధర్ బాబు వచ్చి ఇక్కడ అంటే పోస్ట్ మార్టం కి సంబంధించిన విషయాలు కావచ్చు, ఆ తర్వాత ఫ్యామిలీకి సంబంధించిన విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. అయితే ఇందులో ఐదుగురు చనిపోయారు. నిన్న అనుకోనటువంటి ఘటన, ఒక్కసారిగా కరెంట్ షాక్ తగిలి ఈ ఐదుగురు చనిపోయారు. అట్లాగే ఆ రథం మీద ఇంకో పది నుంచి పదిహేను మంది ఉన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా స్పాట్ లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పినటువంటి సిచ్యువేషన్. వాళ్ళు ఒక రకంగా నిజంగానే బతికి బయటపడ్డారు అనుకోవచ్చు. కానీ ముగ్గురికి అందులో కూడా ముగ్గురికి గాయాలయ్యాయి. దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో వాళ్ళకైతే ట్రీట్మెంట్ జరుగుతున్నటువంటి పరిస్థితి. కృష్ణాష్టమి రోజు ఆ శోభాయాత్రగా ఆల్మోస్ట్ గా డెస్టినేషన్ రీచ్ అవుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో ఉలిక్కి పడినటువంటి సిచ్యువేషన్. రామంతపూర్ లో వాళ్ళు యాదవులు ఎప్పుడు కూడా ఈ శ్రీకృష్ణ జన్మాష్టమికి సంబంధించిన శోభాయాత్ర చేస్తూ ఉంటారు. అందులో భాగంగా నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమిలో భాగంగా నిన్న రాత్రి ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ ఇక క్లోజింగ్ టైం, ఆ టైంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కావడంతో ఆ ఒక్కసారిగా అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఎవరైతే షార్ట్ సర్క్యూట్ తో కింద పడిపోయారో వాళ్ళకి సిపిఆర్ చేసే ప్రయత్నం చేశారు. చాలా మంది నూట యాభై నుంచి రెండు వందల మంది అక్కడే ఆ శోభాయాత్రలో పాల్గొన్నటువంటి టైంలో ఈ ఘటన జరగడం, ఆ తర్వాత దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ కి తరలించే లోపు వీళ్ళు చనిపోవడం. షార్ట్ సర్క్యూట్ మనకు తెలుసు, మొన్న కూడా కూకట్పల్లిలో ఒక బాలుడు ఆ పూర్తిగా కాక్ అంటే షటిల్ బ్యాట్ ఆడుకుంటూ కాక్ ఆ దాని మీద పడ్డంతో, ట్రాన్స్ఫార్మర్ మీద పడ్డంతో ఆయన తీసే ప్రయత్నం చేయడం, వెంటనే ఆయనకు షాక్ తగిలి వెంటనే చనిపోవడం కూడా జరిగింది. ఆ ఘటన మర్చిపోకంటే ముందే నిన్న శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శోభాయాత్రగా బయలుదేరి ఆ కృష్ణుణ్ణి శోభాయాత్రగా ఊరేగింపు చేసుకుంటూ ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతానికి ఇక ఆ శోభాయాత్రని ఎండ్ చేసేటటువంటి టైంలో ఒకసారిగా ఈ ఘటన జరగడంతో ఆ కుటుంబ కుటుంబాలు పూర్తిగా శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. అట్లాగే చాలా చిన్న వయసు, అంటే ఇరవై నాలుగేళ్ల నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న వాళ్ళే చాలా మంది ఇందులో ఐదుగురులో చనిపోవడం అయితే జరిగింది. వాళ్ళందరూ కూడా ఎవ్రీ టైం చేసుకుంటూ ఉంటారు. ఈసారి కూడా అట్లాగే చేసుకుంటున్నటువంటి టైంలోనే అనుకోనటువంటి ఘటన. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా వర్షం పడుతోంది. అండ్ నిన్న రాత్రి కూడా hyderabad వ్యాప్తంగా భారీ వర్షం అయితే కురిసిన పరిస్థితుల్లో వర్షం ఒకవైపు, ఇంకోవైపు ఏమో వీళ్ళు శోభాయాత్రగా వెళ్తున్నటువంటి టైంలో ఆ విగ్రహం ఈ కరెంట్ వైర్లకి తగిలి ఒకసారిగా షార్ట్ సర్క్యూట్ జరిగింది. కిందున్నటువంటి వాళ్ళు రథంని ఎవరైతే లాగుతున్నారో వాళ్ళు పూర్తిగా చనిపోయినటువంటి సిచ్యువేషన్. రథం పైన ఎవరైతే ఉన్నారో ఈ షాక్ తాకగానే వాళ్ళందరూ రథం పైనుంచి కిందికి దూకేసి ఒక రకంగా ప్రాణాలు దక్కించుకున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ప్రస్తుతం ఆ గాంధీ మార్చురీ దగ్గర ఈ ఐదుగురికి కూడా పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నారు. అండ్ ఇంకా ముగ్గురు ఎవరైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో వాళ్ళ పరిస్థితి అయితే విషమంగా లేదు, కొంత బానే ఉన్నారు అన్నటువంటి మాట చెప్తున్నారు. ఇంకో ఇన్ఫర్మేషన్ ఏంటంటే అందులో ఎవరైతే గాయాల పాలయ్యారో అందులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి సంబంధించిన గన్మ్యాన్ శ్రీనివాస్ కూడా ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఆ అతను కూడా కొంత షార్ట్ సర్క్యూట్ కి గురయ్యాడు, బట్ ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, ఆయన బానే కోలుకుంటున్నట్టుగా చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. దీని మీద గవర్నమెంట్ అయితే సీరియస్ గానే రియాక్ట్ అయింది అని చెప్పొచ్చు. ఎందుకంటే నెక్స్ట్ రాబోయేటివన్నీ కూడా పండగలే, అండ్ శోభాయాత్రగా బయలుదేరేటటువంటి పండుగలే. వినాయక చవితి కావచ్చు, ఆ తర్వాత దేవీమాత ఆ ఉత్సవాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ రెండు కూడా శోభాయాత్రగా వెళ్లేటటువంటి పరిస్థితే ఉంటుంది. దీంతో మళ్ళీ ఇంకోసారి జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి కరెంటు స్తంభాలు కావచ్చు, కేబుల్ కి సంబంధించిన వైర్లకు సంబంధించిన ఆ విషయం అయితే చాలా సీరియస్ గా తీసుకున్నట్టుగా ఆ చెప్తూ ఉన్నారు. శ్రీధర్ బాబు కూడా దీని మీద స్పెషల్ డ్రైవ్ కూడా చేపట్టబోతున్నాం. ఈ కేబుల్స్ ఎక్కడున్నాయి అండ్ వైర్స్ ఎక్కడున్నాయి, కిందికి వేలాడుతున్నాయా, నివాసాలకు దగ్గరగా ఉన్నాయా, వీటన్నిటి మీద కూడా స్పెషల్ డ్రైవ్ నిర్వహించబోతున్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఇరవై ఏడవ తారీఖే వినాయక చవితి ఉంది కాబట్టి దానికంటే ముందే పెద్ద పెద్ద విగ్రహాల్ని అందరూ కూడా వాళ్ళ వాళ్ళ మండపాలకి తీసుకెళ్తూ ఉంటారు. దీంతో మనం చాలా టైమ్స్ మనం కూడా ప్రాక్టికల్ గా చూస్తూ ఉంటాం. ఒక కర్ర లాంటిది ఏర్పాటు చేసుకొని ఎవరైతే విగ్రహాల్ని తరలిస్తూ ఉంటారో వాళ్ళు అత్యంత ప్రమాదకరంగా ఆ కర్రల్ని పైకి లేపి ఆ విద్యుత్ వైర్లు కావచ్చు, కేబుల్ వైర్లు కావచ్చు, ఎక్కడికక్కడ కట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇట్లా పైనకి లిఫ్ట్ చేసి వెళ్తూ ఉంటారు. ఇది చాలా చాలా డేంజర్. ఇప్పుడైనా సరే ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాతనైనా శోభాయాత్రగా వెళ్ళేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అట్లాగే ఈ వినాయక మండపాలకు వినాయకులను తరలించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దృష్టిలో పెట్టుకుని వెళ్లాల్సిందిగా రిక్వెస్ట్ అయితే గవర్నమెంట్ చేస్తోంది. అట్లాగే జిహెచ్ఎంసీ కూడా దీని మీద స్పెషల్ డ్రైవ్ చేయబోతున్నట్టుగా కూడా చెప్తూ ఉన్నారు.
చాలా బాధాకరం, దురదృష్టకరం. సంఘటనకు సంబంధించి మరి కలెక్టర్ గారు, అక్కడున్న అధికారులు ప్రాథమిక సమాచారం మేరకు ఐదుగురు చనిపోవటం, మరో ముగ్గురు వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఆ ముగ్గురు కూడా స్థిరంగా ఉన్నారని, కలెక్టర్ గారు అదేవిధంగా డిఎంఏ గారు కూడా రావటం జరిగింది. మేము సూపర్వైజ్ చేస్తూ ఉన్నాం. ఆ ఆసుపత్రిలో ఒకరు అపోలోలో ఉన్నారు, అక్కడ మిగతా దగ్గరలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రిలో వారు చేరటం జరిగింది. ఈ సంఘటనకు సంబంధించి మరి కరెంట్ తీగలకు సంబంధించి, అదేవిధంగా కేబుల్ వైర్కి సంబంధించి ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగిందని దర్యాప్తు చేస్తూ ఉన్నారు. శోభయాత్ర చేస్తూ ఉన్న సందర్భంలో మరి అక్కడ ఉన్న ఆ మిత్రులందరూ కూడా ముందు పుల్ చేస్తూ ఉన్న వెహికల్లో ఫ్యూయల్ అయిపోవటం వల్ల వీరందరూ వెనకాల ఉండి దాన్ని నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భంలో ఈ సంఘటన జరిగింది. సంఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో సమాచారం తీసుకొని ఇప్పటికే విచారణకు ఆదేశించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం తరఫున. దీనికి కారణమైంది పూర్తి స్థాయిలో కారణం తెలుసుకున్న తర్వాత కేసు చూడటం. అక్కడ ఎస్ఐ గారు, ఏఎస్ఐ గారు, నలుగురు కానిస్టేబుల్తో పాటు పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఉండటం జరిగింది. ఇన్పా దాంతో మరి అక్కడ ఉన్న కనెక్షన్తో ఈ విధంగా అయిందని వారు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ చాలా విషాదకరమైన ఘటన. ఆ కుటుంబ సభ్యులకి తీవ్రమైన లోటు, నష్టం జరిగింది. ఈరోజు మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా మరి ఆ కుటుంబాలకు తప్పకుండా అండగా ఉంటాం. ఎవరికైతే ఇంజ్యూర్ అయినారో మరి ఆ ఇంజ్యూర్ అయిన వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో చికిత్స అందజేసి, దాని తోడు చనిపోయిన ఆ కుటుంబ సభ్యులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మరి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రభుత్వం తరఫున మరి వారికి అందజేయాలని, ఎందుకంటే ప్రాణాలు రావు కానీ అండగా నిలబడాలి ప్రభుత్వం, మరి వారికి అండగా ఉంటుందని. దాంతోపాటు ఇప్పుడు కలెక్టర్ గారు, కలెక్టర్తో పాటు జిల్లాకు సంబంధించిన అధికారులందరూ కూడా మరి వారి అంత్యక్రియలకు సంబంధించి వారికి కావాల్సిన అవసరాల గురించి అన్ని తీర్లు చర్యలు తీసుకుంటాం.
సార్, కరెంటు పోల్స్ కి చాలా వైర్లు ఉంటున్నాయి. అది ఏ కేబుల్ లేకపోతే కరెంటు వైర్ అనేది తెలియకుండా ఉంది. సో ఏమన్నా చర్యలు తీసుకుంటారా అధికారులు మీరు?
డెఫినెట్లీ అండి, నో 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 ఇది చాలా లైట్గా తీసుకునే ఆలోచన కూడా లేదు. ఎందుకు జరిగింది, ఏ విధంగా జరిగింది స్పష్టంగా ఈరోజు మేము విచారణ ఆదేశించాం కనుక దాంట్లో పూర్తి స్థాయిలో వివరాలు తీసుకొని తప్పకుండా దానిపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం. వారు కృష్ణాష్టమి జన్మదిన సందర్భంలో పోలీసు వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు వాళ్ళందరూ కూడా ఉండి, ఎందుకంటే అక్కడ ఏ విధమైన సంఘటన జరగకూడదు, శాంతి భద్రతలకు సంబంధించి కూడా ఎవరికి కూడా ఇబ్బంది రాకూడదని పోలీస్ యంత్రాంగం కూడా అప్రమత్తంగా ఉండి ఒక ఎస్ఐ, ఒక ఏఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్తో పాటు అక్కడ యాత్ర కొనసాగింపు దశలో ఆఖరి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ త్వరలో గోకుల్ నగర్లో జరిగిన సంఘటన. దీనికి సంబంధించి మరి మీరు చెప్తా ఉన్నట్టు ఆ కేబుల్ సంబంధించిన అంశాలు దృష్టికి వచ్చినాయి. దానిపైన కూడా విచారణ జరుపుతాం. వెంటనే స్పెషల్ డ్రైవ్ కూడా చేపట్టడం జరుగుతుంది.
రానున్నది గణపతి ఉత్సవాలు, సో ఏ విధంగా నవరాత్రులు?
డెఫినెట్ యా యా ఈ గణపతి నవరాత్రుల సందర్భంలో మరి అనేక సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి కూడా ఈ కేబులు, భారీ వర్షము, రేపు వచ్చే నవరాత్రులకు సంబంధించి అన్ని చర్యలు కూడా తీసుకొని ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా ఉండే కార్యక్రమం చేస్తాం. ఇప్పుడు ప్రాథమిక విచారణ జరుగుతూ ఉంది, ఎందుకు జరిగింది ఈ సంఘటన, ఏ విధంగా జరిగిందని. కానీ అక్కడ ఉన్న స్థానికులు, వారి బంధుమిత్రులు, వారి సందేహం అంతా కూడా కేబుల్ ఆపరేటర్ సంబంధించిన అంశం విషయంలో మరి వారు వారి కేబుల్ ద్వారా ఈ సంఘటన జరిగిందని వారు తెలియజేస్తున్న ధర్మంలో ఇట్లాంటి సంఘటనలు మరొకూడదు జరగకూడదు. కేబుల్ ఆటో ఆపరేటర్స్ కూడా జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. వారికి సంబంధించి కూడా ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఎవరికైనా బాధనే, ఆ కుటుంబాలకు బాధ, ఆ కుటుంబంపై ఆధారపడి ఉన్న చాలామంది. ఒక అబ్బాయి సురేష్ యాదవ్ అని ఒక సంవత్సరం సంవత్సరం క్రితమే, రెండు సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయింది, చిన్న పాప ఉన్నదని. ఈ విషాదకరమైన మరి పరిస్థితులు ఎవరికి కూడా రాష్ట్రంలో కానీ మనం ఎక్కడ మానవ ప్రపంచానికి ఎవరికి కూడా కలగకూడదు. ఇలాంటి సందర్భంలో ఎవరి పాత్ర వారు ఖచ్చితంగా నిర్వహించాలి. కేబుల్ ఆపరేటర్స్ కూడా ఈ సంఘటనలో మరి కలెక్టర్ గారు చేపడతా ఉన్న ఈ విచారణలో మరి ఎవరి వల్ల అయింది, వారి వల్ల అయిందా, వీరి వల్ల అయిందా తెలుసుకొని తప్పకుండా చర్యలు తీసుకుంటాం.
సార్, గతంలో కేబుల్ వైర్స్, కరెంటు వైర్స్ ని చాలా వరకు వేరు చేశారు, మళ్ళీ ఆ కార్యాచరణ
డెఫినెట్లీ డెఫినెట్లీ తీసుకుంటాము. ఒక డ్రైవ్ కూడా చేపట్టడం జరుగుతుంది. ఆ డ్రైవ్ చేపట్టాలని ఆదేశాలు చేయడం జరుగుతుంది.
నిన్న మీరు శోభాయాత్రలో ఉన్నారు?
లేదు, మేము దూరం ఉంటాము. రాత్రి తెలిసింది ఇట్లా ముగ్గురు మాకు కావాల్సిన ఫ్రెండ్స్ శ్రీకాంత్ రెడ్డి, వికాస్ ప్లస్ రాజు గారు.
ఏమైంది అని చెప్తున్నారు సార్, అసలు ఎగ్జాక్ట్లీ ఏమైంది?
శోభయాత్ర ముగిసే టైంకు బండిలో దాన్ని బండి లాగే బండిలో పెట్రోల్ అయిపోయింది. అయిపోగానే దాన్ని పక్కకు పెట్టి అప్పటికే జనాలు ఇక దగ్గరనే కదా అక్కడ వాళ్ళు దాన్ని పాత ప్లేస్ లా రీప్లేస్ చేస్తారు కానీ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. చాలా తక్కువ మంది ఉన్నారట. అప్పుడు అందరు గట్టిగా నూకామని బండి వెనకాల వచ్చి నూకి పట్టుకుంటే అప్పుడు సడన్ పైన వైరు తగిలి షార్ట్ సర్క్యూట్ వచ్చిందట. వీళ్ళు కింద ఉన్నారు, బండిలో ఉన్న వాళ్ళు పైన ఉన్న వాళ్ళు కింద దూకేసారు. వాళ్ళు బతికి పోయారు కానీ వీళ్ళు కింద నెట్టిన వాళ్ళకే షార్ట్ సర్క్యూట్ ఎయిర్స్.
అయ్యి వెంటనే సార్ వెంటనే
స్పాట్లన్నీ అంటే కొంచెం ఉండేట పల్స్, కానీ with in one two C P R కూడా చూసి చేసినట్టు, కానీ కానీ స్పాట్లో నలుగురు చనిపోయినారు.
నలుగురు చనిపోయారు. ఇంకొకళ్ళు అంటే ఐదుగురు కదా మొత్తం లెక్క.
కొద్దిగా కొంచెం పైన లేట్గా చనిపోయింది.
అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళినారా అతను?
అంటే తీసుకెళ్ళేటప్పుడు ఆయన తర్వాత చనిపోయింది.
నాకు తెలిసి ప్రతి సంవత్సరం కూడా ఇది చేస్తూనే ఉంటారు కదా సార్.
అవును, ప్రతి సంవత్సరం చేస్తారట, గ్రాండ్గానే చేస్తారట. ఈసారి వర్షాలు రెండు అది రెండు పైన వైర్లు ఉండట్లో ఒకదానికొకటి లింక్ అయ్యి దాన్ని దీనికి రథయాత్రకు లింక్ అయ్యి అట్లా జరగడం జరిగింది.
సార్ ఇప్పుడు మీకు తెలిసిన ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ ఏంటి, వాళ్ళు ఏంటి?
వాళ్ళు ఫ్యామిలీ ఫ్రెండ్స్, చాలా క్లోజ్ ఫ్రెండ్స్. డైలీ వాళ్ళు ముగ్గురు కలిసి ఉంటారు. ఈయన ఒక ఆయనకు శ్రీకాంత్ రెడ్డి ఆయన ఒక హోటల్ ఉంది ఘట్కేసర్లో. ఈయన రాజేంద్ర రెడ్డి అంటే ఆయనకు బ్యాంకాక్లో హోటల్ ఉంది. ఆయన మంచి పర్సన్, మంచి కమ్యూనికేషన్, చాలా ఫ్రెండ్స్ తో ఉండేవారు. వినయ్ కూడా ఒకటి స్టీల్ షాప్ ఉంది.
సో వెల్ సెటిల్డ్ బాగానే
బాగానే ఉంది, మంచి మంచి పొజిషన్లో ఉన్న వాళ్ళు చాలా మంచి పర్సన్.
సార్. ఒక మెసేజ్ ఏమన్నా ఇవ్వగలుగుతారా? Because మళ్ళీ శోభాయాత్రలుగా వినాయక చవితి రాబోతోంది, అట్లాగే అమ్మవార్ల ఇది కూడా రాబోతోంది సార్.
అంటే ఈ శోభయాత్రలు అంటే ఈ విగ్రహాలు కానీ ఇంతగానో ఎత్తుల్లో పెట్టకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్ని ముందు ఆ ఏరియాలో ఏదైనా ఫంక్షన్ జరుగుతుందంటే దాన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ ముందు రియాక్ట్ అయ్యి దాన్ని ఇచ్చిన తర్వాతనే పర్మిషన్ ఇవ్వాలి. మళ్ళీ లాస్ట్ అయిపోయే వరకు దాన్ని చూస్తూ ఊరుకోవాలి. కానీ ఇట్లా ఉంటే కష్టం కదా చాలా. పర్మిషన్ ఇవ్వద్దమ్మా. ఇంత ఇది చిన్నగానే ఉంది కానీ ముందు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన వాళ్ళు ఆ ఏరియా ఆ ఏరియాలో తిరిగే రూట్లలో వాళ్ళు చూసిన తర్వాతనే వీళ్ళకి పర్మిషన్ ఇస్తే బాగుంటుంది.
సో ఇట్లాంటి ఇన్సిడెంట్ కాకుండా ఉంటాయి.
ఉండాలి.
నిన్న శోభాయాత్రలో ఈ రామంతపూర్లో జరిగినటువంటి ఘటనకు ఆల్మోస్ట్ శోభాయాత్రలో కూడా ఈ సార్ కూడా పాల్గొన్నారు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఎగ్జాక్ట్ నిన్న ఎన్ని గంటల ప్రాంతాల్లో జరిగింది
ఏడు గంటలకు అసలు స్టార్ట్ అయింది కదా, ఏడు గంటలకు స్టార్ట్ అయింది.
స్టార్ట్ అవ్వడం?
తర్వాత లాస్ట్ మొత్తం పాత రామాంతపూర్ తిరిగేసి మళ్ళీ యాదవ సంకటికి వస్తాం. యాదవ సంకటికి వస్తే ఏంటంటే అక్కడి నుంచి మేము ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఒక జీపు సెల్ఫ్ లేకపోయే వరకల్లా అది ఇట్లా నూకి నూకే వరకల్లా పైకించి కేబుల్ వైర్ వచ్చేసి జీప్ మీద పడ్డది. పడంగా స్పాట్లో ఐదు మంది అవుతారు.
జీప్ మీద పడ్డదా లేకుంటే రథం మీద పడ్డదా?
జీప్ మీద, రథం మీద జీప్ జీప్ రథం జీప్లో పెట్టినాం కదా విగ్రహం గిట్ట, దాంట్లో దాంట్లో పెట్టేసేసే వరకల్లా అది స్పాట్లో ఐదు మంది అక్కడిని మళ్ళీ నలుగురికి మామూలుగా దెబ్బలు తగిలినాయి.
రథం మీద పడ్డదా?
సో ఇది ఒక కొత్తనికేమో రెండు చేయిలు మొత్తం బ్లాక్ అయిపోయి కాలిపోయినాయి.
కాలిపోయిందా?
ఒక అతన్నేమో ఏడీఆర్ఎంకి మళ్ళీ ఏం చేసినామంటే మన సికింద్రాబాద్ ఆపోలో ఉంది కదా, సికింద్రాబాద్ ఆపోలో తీసుకొచ్చి మిగతా ఇద్దరిని ఉస్మానియా హాస్పిటల్ తీసుకొచ్చి.
అప్పుడు ఎంతమంది ఉండే ఆ శోభాయాత్ర?
శోభయాత్ర కనీసం అంటే అయిపోయింది కదా, తగ్గింది కదా, వంద మంది వంద యాభై మంది ఉంటారు. దగ్గర ఈ బండి సెల్ఫ్ లేదు కాబట్టి నూకనీకి ఐదారు మంది ఉంది అంతే, మిగతా వాళ్ళంతా దూరం ఉంటుంది. లేకుంటే దూరం ఉండు, ఐదారు మంది దగ్గర ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొంచెం ఈ చెయ్యిలు కాళ్ళని ఒక అతనికి ఏలు పోయింది అంతవరకు.
వర్షం పడుతుంది కదా,
వర్షం పడుతుంది, వర్షం పడకపోతే కూడా నాకు కొంచెం మన ప్రాబ్లం ఉండకపోతుంటే బాగా వర్షం పడుతుంది.
బాగా వర్షం పడుతుంది అన్న. మీ ఏరియాలో ఇట్లా వైర్లు ఇట్లా మొత్తం అటు ఇటుగా ఎన్ని ఎన్ని వైర్లు ఉంటాయి
మనం మున్సిపల్ ఆఫీస్లో కూడా ఒక్కొక్కసారి చెప్పినా మేము, ఈ కేబుల్ ఈ టెలిఫోన్ మన కరెంట్ స్తంభాలకు లేకుండా వేరే స్తంభాలకు పెట్టి చేసుకుంటే బాగుంటుంది అని కూడా చెప్పింది. అలా ఎవరు అధికారులు పట్టించుకోలేదు అసలు. ఇప్పుడు మరి ఏమన్నా చేస్తే మరి ఇప్పుడన్నా కనీసం అవన్నీ కేబుల్ తీసేస్తే మనకు అంత సేఫ్టీ ఉంటుంది మేడం, లేకుంటే మాత్రం కష్టమే. అయి
ఇప్పుడు? మళ్ళా మళ్ళా వినాయకుడి విగ్రహాలు ఇవన్నీ వస్తాయి.
మీరు వస్తే మళ్ళీ చెప్పినప్పుడు మొత్తం కేబుల్ మళ్ళీ కట్ అయిపోయి మళ్ళీ అంతా సార్ మళ్ళీ మళ్ళీ ఇదే అవుతుంది. మళ్ళీ దాని గురించి మళ్ళీ చెప్పాను పై అధికారులతో మళ్ళీ దృష్టిలో పెట్టుకుని మనకు చేసి పెడితే బాగుంటుంది మేడం.
ఇప్పుడు శ్రీధర్ బాబు గారు వచ్చిండ్రు కదన్న, ఆయనకి ఏం చెప్పిండ్రు?
అవును,
మీ ఏరియాలో మీ ఏరియాలో బాగా ఇట్లాంటి వైర్లు ఉన్నాయి, ఏమైనా చేయండి అని చెప్పారు.
దాని గురించి చెప్పింది ఆయన.
ఏమన్నారు?
దాని గురించి ఇమీడియట్గా నేను చర్యలు తీసుకుని అధికారులతో మాట్లాడేసి అవి తొలగించే ప్రయత్నం నేను చేస్తానని చెప్పి చేస్తున్నాను. తొలగించి నేను అవి దాని గురించి ఇమీడియట్గా రేపు పొద్దుగా వినాయక చవితి ఉన్నది, మళ్ళీ తర్వాత నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి దాని గురించి మళ్ళీ మన ప్రాబ్లం అవుతుంది, అంతలోపు మనం చేపిద్దామని కూడా చెప్పాను.
ఇప్పుడు ఏంది, ఆ విగ్రహానికి టచ్ అయిందా లేకపోతే ఇట్లా మనం పెద్ద పెద్ద విగ్రహాలు పోయినప్పుడు ఇట్లా లేపే ప్రయత్నం చేస్తాం చూడండి అట్లా.
కేబుల్ కేబుల్స్ ఉన్నాయి కదా కేబుల్స్ ఉన్నాయి కదా మేడం, కేబుల్స్ ఉన్నప్పుడు ఏమైందంటే ఆడ వైర్లు కొంచెం కిందుకున్నాయి. ఈ బండి సెల్ఫ్ లేదు కాబట్టి మనలో ఐదారు మంది ఏం చేశారు, దాన్ని నూకిర్రు. ఆ కేబుల్ వచ్చేసి బండి మీద పట్టారు. అది మొత్తం ఇంతది కదా, ఇంతదాన్ని పట్టగానే ఎంతమంది పట్టుకున్నారు అంతమంది స్పాట్ అక్కడనే. సురేష్ పది ఫీట్లు కొంచెం బక్క ఉంటాడు, ఇక మిగతా వాళ్ళంతా లావు ఉంటారు కాబట్టి దాన్ని అందరు కింద పడిపోయింది. ఇది మొత్తం తలకాయ వలిగిపోయింది.
అక్కడ దగ్గరలా వాళ్ళకి సిపిఆర్ చేసిండ్రు, అదేమో ప్రయత్నం చేసిండ్రు కదా, అయినా
చేయలేదు, అంత చేసినా కానీ అప్పటికే కింద పడంగానే స్పాట్ అయిపోయింది. మళ్ళీ ఆడికించి ఆడికించి మ్యాట్రిక్ తీసుకుపోయింది, ఇంకేమన్నా ఛాన్సెస్ ఉందా అని అక్కడ తీసుకుపోయి అక్కడే పోయింది. ఇక మ్యాట్రిక్స్ నుంచి మళ్ళీ రాత్రి మూడు గంటలకు గాంధీ తీసుకొచ్చేసి ఐదు మంది, ఇప్పుడు ఇంకా నలుగురుట్లా ఒకరైతే సీరియస్ ఉందని చెప్తున్నారు. మరి దాని మనకు ఇవి అయిపోయినాక తర్వాత అక్కడ పోదామని చెప్పేసి ఇక్కడనే ఉండిపోయింది.
అందరు మీ ఏరియా వాళ్ళేనా?
మొత్తం మా ఏరియా వాళ్ళే, మొత్తం మా ఏరియా వాళ్ళే, మనకు దగ్గర సంబంధం అంతా దగ్గర
అందరికి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు వాళ్ళు ఉన్నారు.
అంద ఒక్కరికి పెళ్లి కాలేదు, కృష్ణకు ఒక్కరికి కాలేదు, మిగతా అందరి ఐదు నెలల పాప పుట్టి సురేష్కు ఐదు నెలల పాపనే ఫస్ట్ పాప, అలాది చెప్పలబాయి రత్త గారు ఐదు నెలల పాప. ఇంకా దావత్ కూడా చేయలే, ఇంకా తొమ్మిది నెలలు చేద్దామని చెప్పేసి అనుకుని
కానీ ఎప్పుడు చేస్తారు అచ్చు కదా ఇట్లా శోభ?
ప్రతి సంవత్సరం చేస్తాం. ఎయిటీ వన్ నుంచి ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తాం. ఎటువంటి ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు. దీపావళికి సదరు చేస్తాం, బోనాల పండుగకు పలారం బండి చేస్తాం, శ్రీకృష్ణ జన్మాష్టమికి ఉట్లు కొడతాం. ఈ మూడు కార్యక్రమాలు మనం చేస్తాం మేము. ఎప్పుడు కూడా ప్రాబ్లం రాదు ఇంతవరకు. ఇది మాత్రం ఫస్ట్ టైం.
రథం మీద ఎంత మంది ఉండే అంటే కిందున్నోళ్ళు?
అంతా అయిపోయింది మేడం, మొత్తం రథం కూడా ఇంట్లో పోయింది, ఆ సంఘంలో పోయింది. ఈ రథం కృష్ణుని బొమ్మ ఒకటే సెల్ఫ్ డీజిల్ అయిపోయి సెల్ఫ్ లేవక దానివల్ల ప్రాబ్లం వచ్చింది అంతే. ఆల్రెడీ అయిపోయింది సంఘంలో అన్నీ అయిపోయింది. ఈ జీప్ ఒకటి కాక అది నూకంతా కేబుల్ వైర్ వచ్చి మీద పడ్డది. మీద పడంగానే అది కరెంట్ వైర్ కేబుల్ మీద పడ్డది.
కేబుల్ వైరా కరెంట్ వైరా?
దాని నుంచి ఇది వచ్చేసి పడితేనే అంతే స్పాట్ అంతే ఐదు నిమిషాలు. ఎంత చేసి ఏం చేసినా అసలు ఏం లేదు అప్పటికే.
ఎవరు మాట ముచ్చట ఏం లేదు, మొత్తం స్పాట్ అంతే. అదే రాత్రి మూడు గంటల వరకు మ్యాట్రిక్స్ మెయిన్ రోడ్ మీద ఉంది. మ్యాట్రిక్స్ మ్యాట్రిక్స్ తీసుకుపోతే ఇక చూసి చూసి తర్వాత అక్కడి నుంచి పోలీసులు వచ్చేసి తర్వాత తీసుకుని అప్పటికి పోలీసులు ఉంటారు, చేసే ప్రయత్నం చేస్తే
ఈ శోభాయాత్ర అప్పుడు పోలీస్ వాళ్ళు ఉండే
ఉన్నారు. ఎస్ఐ ఉన్నాడు, ఇద్దరు కానిస్టేబుల్, లేడీ కానిస్టేబుల్ కూడా వచ్చిండ్రు. వాళ్ళు కూడా ఫస్ట్ నూకిండ్రు ఇద్దరు. నూకినాక తర్వాత వాళ్ళు పక్క జరిగింది. అట్లా అంతా ప్రశాంతంగా అవుతుంది మేము ఎప్పుడే కానీ ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి మన అదృష్టం అనుకుంది. వాళ్ళు కాళ్ళ కూర్చున్నారు శ్రీకాంత్ రెడ్డి గిట్ట, ఇది ఆగిపోయిందని వాళ్ళకి కాళ్ళ కింద దిగి వచ్చి నూకిండ్రు.
అవును,
వాళ్ళ కోరి వచ్చినట్టు అదృష్టానికి ఫస్ట్ టైం మాకు ఇట్లా రామతకుల కావడం first time.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.